ఈరోజు అల్లం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్లేట్లోకి కొద్దిగా అల్లాన్ని, రెడ్ చిల్లీని ఒక 10, శనగపప్పుని ఒక టేబుల్ స్పూను, ఉద్దిపప్పు ఒక టేబుల్ స్పూన్, చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంతా, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, జీలకర్ర ఒక స్పూను, ధనియాల్ని కూడా ఒక టేబుల్ స్పూను అన్నీ ఒక ప్లేట్లోకి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా నేను ఒక ప్లేట్లోకి మొత్తం తీసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటాని, ఆనియన్ని, కొద్దిగా బెల్లంని మెత్తగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి కొద్దిగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత అందులోకి అల్లంని యాడ్ చేసి అది కొద్దిగా పచ్చివాసన పోయి వేగేంత వరకు వేగనివ్వాలి. ఈ అల్లం పచ్చడి పెసరట్టులోకి మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం వేగిన తర్వాత ఇందులోకి మనము తీసి పెట్టుకున్న ధనియాల్ని, శనగబేడల్ని, ఉద్దిపప్పును వేసి కొద్దిసేపు వేగేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకే మనము 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఈ ఎండుమిర్చిని నేను 5 తీసుకున్నాను, కానీ ఎండుమిర్చి ఇంతకు డబల్ పడతాయండి. నేను కారం ఉంటుంది అనుకొని 5 వేసాను, 10 వరకు వేసుకోవచ్చు. ఇందులోనే చింతపండుని యాడ్ చేసుకొని కొద్దిసేపు వేయించిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ని వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటాని కూడా యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఇవి రెండింటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు లేదా ప్లేట్ అయినా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన తర్వాత మనము పొడి చేసుకొని పెట్టుకున్న కొద్దిగా బెల్లం పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లంతో పాటు ఇందులోకి మనము రెడీ చేసి పెట్టుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, జీలకర్రని కూడా ఇలాగే వేయించకుండా పచ్చివే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసి మిక్సీ పట్టుకోవడమే. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది పెసరట్లోకి చాలా బాగుంటుంది. మనం బెల్లం వేసాం కదా అని స్వీట్ ఏమి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.